బీహార్లో ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ ప్రచారం ముగిసింది. ఎన్డీఏ పాలనలో బీహారీలు దినసరి వలస కూలీలుగా మారారని ఆరోపించారు ఎల్ఓపీ రాహుల్ గాంధీ. దేశంలో ఓట్ చోరీ ఆగాలంటే బీహార్లో ఎన్డీఏను ఓడించాలని పిలుపునిచ్చారు. మహాఘట్బంధన్ గెలిస్తే మేనిఫెస్టోలోని ప్రతి హామీ అమలు చేస్తామని చెప్పారు. బీజేపీకి ఎన్నికల సంఘం సహకరిస్తోందని ఆరోపించారు కాంగ్రెస్ నేతలు.
బీహార్లో ఫస్ట్ ఫేజ్ ఎన్నికల ప్రచారం ముగిసింది. నవంబర్ 6న తొలి విడత పోలింగ్ జరగనుంది. చివరి రోజు ముమ్మరంగా ప్రచారం చేశారు లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ. బీహార్లో వలసలకు ఎన్డీఏ సర్కార్ విధానాలే కారణమన్నారు. దేశంలో ఎక్కడ ప్రాజెక్టు చేపట్టినా బీహార్ వలస కూలీలే కనిపిస్తారని చెప్పారు. 20 ఏళ్లుగా యువతకు ఉపాధి కల్పించడంలో సీఎం నితీష్ సర్కార్ అట్టర్ ఫ్లాప్ అయిందని విమర్శించారు. బీహార్ ప్రజలను ఎన్డీఏ సర్కార్ దేశ దినసరి కూలీలుగా మార్చిందని ఫైర్ అయ్యారు రాహుల్ గాంధీ.
मुंबई में बड़ा सा पुल बना, किसने बनाया? बिहारियों ने। वो जम्मू कश्मीर में बड़ी से बड़ी टनल बनी, किसने बनाई? बिहारियों ने। असम में सड़क बनती है, कौन बनाता है? बिहारी बनाते हैं। तो नीतीश जी ने यहां रोजगार मिटाकर आपको देश का मजदूर बना दिया है। नरेंद्र मोदी जी आते हैं, कहते हैं भाइयों और बहनों, मैंने डेटा इतने कम दाम पे बेचना शुरू किया है कि बिहार के युवा आज रील देख सकते हैं।
ఓట్ చోరీతోనే దేశంలో బీజేపీ జంగిల్ రాజ్ పాలన ఏర్పడిందన్నారు ఎల్ఓపి రాహుల్ గాంధీ. మోదీ, అమిత్ షా ఓట్ల దొంగతనం ఆపాలంటే బీహార్లో ఎన్డీఏను ఓడించాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే మహారాష్ట్ర, హర్యానా, ఛత్తీస్గఢ్లో ఓట్ చోరీతో బీజేపీ గెలిచిందని ఆరోపించారు. వజీర్గంజ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ బీజేపీ, ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని అవమానిస్తున్నాయని ఫైర్ అయ్యారు. బీహార్లో మహాగఠబంధన్ గెలిస్తేనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు రాహుల్ గాంధీ.
नरेंद्र मोदी जी और अमित शाह मिलकर इलेक्शन कमीशन के साथ मिलकर वोट चोरी का काम कर रहे हैं, सीधा का सीधा इस संविधान पर आक्रमण कर रहे हैं। भाई और बहनों, ये बिहार में चोरी करने की कोशिश करेंगे, 100% चोरी करने की कोशिश करेंगे। इनको कौन रोकेगा? बिहार का युवा इनको रोकेगा, पोलिंग बूथ पे रोकेगा। ये मैं गारंटी करके कह रहा हूं, नरेंद्र मोदी बिना वोट चोरी किए, नीतीश जी बिना वोट चोरी किए बिहार में चुनाव नहीं जीत सकते हैं।
బీహార్లో అధికార ఎన్డీఏ కూటమికి ఎన్నికల సంఘం సహకరిస్తోందని ఆరోపించారు కాంగ్రెస్ నేత అశోక్ గెహ్లాట్. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిన మహిళల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వం స్కీమ్లు అమలు చేస్తుంటే ఈసీ ఏం చేస్తుందని ప్రశ్నించారు. ఎన్ని కుట్రలు చేసినా ఎన్డీఏ ఓడిపోవడం ఖాయమన్నారు. మహాగఠబంధన్ అధికారంలోకి రాగానే మేనిఫెస్టోలోని ప్రతి హామీ అమలు చేస్తామన్నారు గెహ్లాట్.
चुनाव डिक्लेयर होते हैं, कोड ऑफ कंडक्ट लागू हो जाता है। उसके बाद में कोई आप जो है स्कीम को आगे नहीं बढ़ा सकते, रोकना पड़ता है, चल रही है तब भी।
आप आश्चर्य करोगे, आप तो बिहार के लोगों जो पॉलिटिकल, मैं समझता हूँ पूरे देश के अंदर एक अलग पहचान रखते हैं। और 6 तारीख को आपका वोटिंग है, उस दिन भी किस्त जारी होगी महिलाओं को। पूरा देश देख रहा है, पूरा प्रदेश देख रहा है। समझ के परे है कि इतना इतना साथ दे किया इलेक्शन कमीशन का, तभी नहीं रोक रहा है।
బీహార్లో మహాగఠబంధన్ సర్కార్ ఏర్పడితే వెంటనే my Bahin Maan Yojana scheme ప్రారంభిస్తామన్నారు RJD నేత తేజస్వి యాదవ్. జనవరి 14న సంక్రాంతి నుంచి రాష్ట్రంలోని మహిళలకు ఏడాదికి 30,000 కానుకగా అందిస్తామని చెప్పారు. అలాగే రైతులకు కనీస మద్దతు ధరతో పాటు వరికి క్వింటాకు 300, గోధుమలకు 400 రూపాయలు అదనంగా ఇస్తామన్నారు. రైతులకు ఫ్రీ కరెంట్ అందిస్తామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు వారి ఇంటి నుండి 70 కిలోమీటర్ల పరిధిలోపే బదిలీలు ఉండేలా చూస్తామన్నారు తేజస్వి యాదవ్.